అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏం జరిగినాయి, ఎలా జరిగినాయి అనేటువంటిది ప్రజలందరూ చూస్తున్నారు. ఎక్కడికెళ్ళా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టేటువంటి విధంగా ఉంది. ఏదైతే ఇచ్చినటువంటి వాగ్దానాలు మేనిఫెస్టోలో ఏదైతుందో 100కి 100% అమలు జరిగినటువంటి ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఎక్కడికెళ్ళినా మన ప్రభుత్వానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. mandapeta నియోజకవర్గంలో ఉన్నటువంటి కపిలేశ్వరం, రాయవరం, mandapeta రూరల్ మండలం, టౌను, ఈ 4 ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తుని పార్టీ అభిమానులు, మహిళలు, ఈ ప్రభుత్వం వల్ల లబ్ధి పొందినటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో అందరూ వచ్చి ఈ బస్సు యాత్రని జయప్రదం చేయవలసిందిగా మీ అందరి ద్వారా మరొకసారి కోరుతున్నాం. ఈ బస్సు యాత్ర అనేటువంటిది టౌన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి కలుపు సెంటర్కి వచ్చేస్తారు. రాయవరం మండలం, అదేవిధంగా mandapeta రూరల్ మండలం, వీళ్ళందరూ కూడా ఈ 2 మండలాలకు సంబంధించి పూలే గారి విగ్రహం దగ్గర వంతెన దగ్గర నుంచి, పెద్దకాల వంతెన దగ్గర నుంచి పూలే గారి విగ్రహానికి నివాళులర్పించి, బీసీ సాధికార యాత్ర కాబట్టి ఆయనకి నివాళులర్పించి అక్కడి నుంచి మరి మెయిన్ రోడ్లోంచి వచ్చి కలప సెంటర్లో ఈ బహిరంగ సభ ఉంటుంది. 4 గంటలకే ఈ సభ ప్రారంభమవుతుంది. 3 గంటలకే పూలే గారి విగ్రహానికి నివాళులు అర్పించి అక్కడ నుండి 4 గంటలకి సెంటర్కి వస్తాం. 4 గంటలకు మీటింగ్ చూసుకుని 6:30 7 గంటల వరకు ఈ సభ జరుగుతుంది. దీనికి అందరూ కూడా సహకరించి జగన్ గారి యొక్క సంక్షేమ కార్యక్రమాల అభివృద్ధి గురించి మాట్లాడేటువంటి సభ కాబట్టి తప్పనిసరిగా ఈ సభని జయప్రదం చేస్తారని చెప్పేసి మరొకసారి కోరుతున్నాం.